హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముద్దపప్పు ఎలా తయారు చేయడమో చూద్దాం రండి. స్మెల్లే అదిరిపోయిందండి, ఇంకా టేస్ట్ ఇంకా అదురుతుంది. రండి నా స్టైల్లో తయారీ విధానం చూద్దాం. కందిపప్పు నేను ఒక కప్పడి తీసుకున్నా అండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఒకటే టమాటా సరిపోతుంది. ఎల్లిపాయ, జీలకర్ర అండి. ఈ రెండు కలిపి పేస్ట్ చేయాలి. కరివేపాకు, పోపు గింజలు, తగినంత పసుపు. ఈ కరివేపాకు, పోపు గింజలు పోపు వేసేటప్పుడు అవసరం ఉంటుందండి. పప్పుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా నా స్టైల్లో సింపుల్గా టేస్టీగా ముద్దపప్పు చారు చేసుకొని తినండి. beginners అయినా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా నీట్గా కడుక్కున్న పప్పుని కుక్కర్లో వేసి సరిపడా వాటర్ వేయాలండి. పసుపు తగినంత పసుపు ఇప్పుడే వేయాలి. పప్పులో వేస్తే కలర్ బాగుంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ జీలకర్ర ఎల్లిపాయ పేస్టు కొంతమంది ఇప్పుడే వేస్తారు. నేను పప్పు ఉడికాక కుక్కర్ విజిల్ తీసాక అప్పుడు వేస్తా అండి, ఫ్లేవర్ బాగుంటుంది. కుక్కరు గ్యాసు తక్కువ మంట మీద పప్పును ఉడకనిస్తే మంచిగా ఉడుకుతుందండి. ఉడికిన పప్పు విజిల్ తీసి మూత ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు జీలకర్ర ఎల్లిపాయ ముద్ద వేయాలండి. స్టవ్ ఆన్లో పెట్టుకొని జీలకర్ర, ఎల్లిపాయ, కొత్తిమీర వేసి కాసేపు ఉడకనివ్వాలి. తగినంత సాల్ట్ కూడా నేను లాస్ట్లోనే వేసుకుంటా అండి. స్టార్టింగ్ వేస్తే పప్పు ఉడకదని అంటారు కదా, అందుకే నేను లాస్ట్లోనే తగినంత సాల్ట్ వేస్తాను. అంతే అండి, రెడీ అయింది. ఇంకా పోపు పెట్టుకోవడమే. కొంతమంది పోపు పెట్టరు, కానీ నేను తక్కువ ఆయిల్ వేసి పోపు పెడతానండి. పోపు పెట్టకైనా పెట్టకున్నా బాగానే ఉంటుంది, పెట్టినా బాగుంటుంది, మీ ఇష్టం అండి. కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కాగాక పోపు గింజలు వేసి ఎండుమిర్చి వేసి కాస్త కాగిన తర్వాత కలిపి కరివేపాకు, ఎల్లిపాయ, ఈ ఎల్లిపాయ బాగా వేయించాలండి. అలానే కరివేపాకు వేయాలి, కాస్త వేగనించాలండి. పసుపు మన చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను వేయలేదండి. ఈ పోపులో ఈ ఉడికిన పప్పుని వేయడమేనండి.
అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ముద్దపప్పు. ముద్దపప్పు చారు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? చాలా కమ్మగా టేస్ట్గా ఉండే ఈ ముద్దపప్పుని మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఒక థర్టీ సెకండ్స్ అట్లా ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. చూడండి ఎంత బాగుందో పప్పు. ఇప్పుడు చారు తయారీ విధానం చూద్దామండి. పచ్చి పులుసు అని కూడా అంటారు. చింతపండుని శుభ్రంగా కడుక్కొని చారు చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేకుంటే పది నిమిషాల ముందు ఇలా నానబెట్టుకోవాలండి చింతపండుని. నానిన చింతపండుని ఇట్లా పిసికి ఇలా చారులా తయారు చేసుకోవాలి. పిప్పి పక్కన పెట్టాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు, పోపు గింజలు. ఈ ఎల్లిపాయలుని పోపు గింజలు తాలింపుకండి. సరిపడా ఉప్పు. ఈ చారులో కారమైనా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చితోనే చేస్తున్నా అండి. ఇలా నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని ఆయిల్లో ఇట్లా వేంపుకోండి. వెనకట కట్టెల పొయ్యి ఉండే కదా అండి, ఆ పొయ్యిలో ఈ పచ్చిమిరపకాయలని కాల్చి చింతపండు రసంలో పిసికేవాళ్ళండి. చాలా కమ్మగా ఉండేది అలాంటి చారు టేస్ట్. కానీ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా రోట్లో దంచుకున్న టేస్ట్ బాగానే ఉంటుందండి. ఈ రోట్లో దంచుకున్న పేస్ట్ని చింతపండు పిసికి పెట్టుకున్న చారులో ఈ పేస్ట్ని కలపాలండి. నేను కొంచెం ఫిల్టర్ చేసి కలుపుతాను. ఇలా దంచి ఇందులోనే వాటర్ పోస్తా. ఆ చింతపండు రసమైనా పోసి ఫిల్టర్ చేసుకొని అందులో పోసుకోవడమేనండి. హడావిడిగా చారు ప్రిపరేషన్ చేయాలనుకునే టైంలో పొడి కారం వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఈ పచ్చి కారం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది అనిపిస్తే పొడి కారంతోనైనా చేసుకోండి, బాగుంటుంది. అప్పుడప్పుడు మనము చింతపండు రసం చారు తినాలంట అండి, ఆరోగ్యానికి మంచిదంట. ఈ కారం, ఈ పచ్చి కారము ఈ చింతపండు రసంలో కలిపిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. బాగా కలుపుకోండి. ఇంకా దీనిని పోపు పెట్టుకోవడమేనండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఇందులోకి కంపల్సరీ కరివేపాకు, ఎల్లిపాయ కంపల్సరీ ఉండాలండి, లేకుంటే టేస్ట్ బాగుండదు ఈ పోపుకి. కాస్త ఎండుమిర్చి వేద్దాం పోపులో. ఇవి బాగా కాగిన తర్వాత ఎల్లిపాయ వేయాలి. ఎల్లిపాయ కాగిన తర్వాత, ఎల్లిపాయ వేగిన తర్వాత కరివేపాకు వేయాలండి.
కరివేపాకు కూడా వేగిన కరివేపాకు కూడా వేగిన తర్వాత పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ పోపులో మన చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది, మన చారు పోసుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచిగా ఉండే పచ్చి పులుసు రెడీ అండి. ఇలా ఈజీగా అందరూ ప్రిపేర్ చేసుకొని తినండి. బిగినర్స్ కోసం చేస్తున్న ఈ వీడియో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటా. బాయ్.